నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ‘తెరచాప’ సినిమా షూటింగ్.ఆసక్తిగా తిలకించిన ప్రజలు. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తిలో మంగళవారం ఎమ్మెస్ కళాశాలలో అనన్య క్రియేషన్స్ పతాకంపై గుత్తికి చెందిన నిర్మాత దుర్గం కైలాష్ నిర్మిస్తున్న 'తెరచాప' సినిమా చివరి పారర్ట్ షూటింగ్ నిర్వహించారు. విలన్ రాజేష్ నాయక్ ను ఇద్దరు రౌడీలు పట్టుకొచ్చి కింద పడేసి కొడుతున్న సన్నివేశాన్ని, హీరో నవీన్ రాజ్ శంకర్రావును మత్స్యకారులు అడిగే సన్నివేశాన్ని ఇక్కడ చిత్రీకరించారు. ఈ షూటింగ్లో హీరో నవీన్ రాజ్ శంకర్రావు, హీరోయిన్లు పూజ, శ్రీలు, డైరెక్టర్ జార్జి జోయల్, నిర్మాత దుర్గం కైలాష్ తదితరులు పాల్గొన్నారు. గుత్తిలో షూటింగ్ నిర్వహించడంతో స్థానికులు ఆసక్తికరంగా తిలకించారు. అనంతరం నిర్మాత దుర్గం కైలాష్, హీరో నవీన్ రాజ్ మాట్లాడుతూ గుత్తి ఎమ్మెస్ పాఠశాలలో అనన్య క్రియేషన్స్ పతాకంపై నిర్మిస్తున్న 'తెరచాప' సినిమా షూటింగ్ చేపట్టడం జరిగిందని, తెరచాప సినిమా చివరి పార్ట్ గుత్తిలో చిత్రీకరించడం జరిగిందని, సన్నివేశాలు అద్భుతంగా వచ్చినాయని, వేసవిలో సినిమా రిలీజ్ చేస్తామని ఆదరించాలని తెలిపారు. షూటింగ్కి సహకరించిన ప్రజలకు, మీడియాకు ధన్యవాదాలు తెలిపారు.
గాలి సహకరించట్లేదు. బాగా ఈ సైడ్ చూసుకో.
ఆ కష్టం షూటింగ్ చేయాలంటే ఎప్పుడంటే అప్పుడు సినిమా.
మీరు ఫోటో తీసి.
హలో, నా పేరు కైలాష్ అండి. నాది నేటివ్ గుత్తినే. నేను ఇక్కడ గుత్తిలో బిజినెస్ చేస్తుంటాను. ఒక సినిమా తీయడం జరిగింది మేము, 'తెరచాప' అని. ఆల్మోస్ట్ సినిమా అంతా కంప్లీట్ అయింది. జస్ట్ ప్యాచ్ వర్క్ కోసం మనం ఇక్కడ ప్లాన్ చేసి ఈరోజు కంప్లీట్ చేస్తున్నాం సినిమా. నెక్స్ట్ మంత్లో మనం pre release event, teaser cutting అవన్నీ ఉంటాయి. దయచేసి అందరూ చూసి ఆదరించవలసిందిగా కోరుచున్నాం.
స్టార్ట్ అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నవీన్ రాజ్. రీసెంట్గా యాత్ర 2లో కొడాలి నాని క్యారెక్టర్ చేశాను. ఇప్పుడు 'తెరచాప' అనే సినిమాలో మెయిన్ లీడ్గా చేస్తున్నాను. మత్స్యకారుల మీద సినిమా చేస్తున్నాం అండి. ఆల్మోస్ట్ ఇది లాస్ట్ షెడ్యూల్ అన్నమాట. ఇంకొక వన్ డే అయితే షూట్ కంప్లీట్ అవుతుంది. ఈ ఊర్లో ఒక మంచి లొకేషన్ దొరికింది. సో ఇక్కడ చేయడం చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ప్రజలు కూడా చాలా సపోర్ట్ చేశారు మాకు. అండ్ మా దాంట్లో నటిస్తున్న కొంతమంది నెగిటివ్ రోల్ చేస్తున్న పర్సన్ అవ్వచ్చు, రాజేష్ మీ ఊరు అబ్బాయే. అలాగే ఇందులో రాజీవ్ కనకాల గారు చేశారు. ఇంకా మంచి కాస్టింగ్, పుష్ప ఫేమ్ కేశవ కానీ, గబ్బర్ సింగ్ బ్యాచ్, జబర్దస్త్ వాళ్ళు. సో నెంబర్ ఆఫ్ ఆర్టిస్టులు ఉన్నారు. సో ఇది ఫైనల్ షెడ్యూల్ కంప్లీట్ చేసుకున్నాం అన్నమాట. మోస్ట్లీ సమ్మర్కి మేము ముందుకు రాబోతున్నాం. మత్స్యకారుల లైఫ్ని ప్రజలకి ఏమంటారు, నవ్విస్తూ, బాధ పెడుతూ, అలాగే మీకు కావాల్సిన ఎమోషన్స్ కానీ, మీకు కావాల్సిన యాక్షన్స్ కానీ, మీకు కావాల్సిన లవ్ కానీ అన్నీ చెప్తూనే వాళ్ళ గురించి, వాళ్ళ లైఫ్లో ఉన్న ఒక మంచి అద్భుతమైన ఒక మెసేజ్ని చెప్పాలని director Joel George debut film అయినా కూడా చాలా బాగా తీశాడు. ఇందులో నేను ఇంత మంచి క్యారెక్టర్ ఒక లీడ్గా చేయడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అండ్ నా టీం తరపున ఈ ఊర్లో నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఎవరైతే ఈ స్కూల్ సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, మీడియా వాళ్ళు అవ్వచ్చు, ప్రజలు అవ్వచ్చు, చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. వెరీ సూన్ సమ్మర్లో మేము ముందుకు రాబోతున్నాం. మేబీ నెక్స్ట్ మంత్ టీజర్తో ముందుకు వస్తున్నాం. అందరూ మమ్మల్ని బ్లెస్ చేయాలి. బ్లెస్ చేస్తే ఇంకా మంచి టీమ్స్ ముందుకు వస్తాయి, మంచి మంచి కాన్సెప్ట్స్ వస్తాయి. Thank you, thank you so much అండి.